అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు మా ఊర్లో వినాయకుని పెడుతున్నాము. వినాయకుడు పెడుతున్నా ఎందుకు ఈ వీడియో చేస్తున్నాం అంటే laddu ఏలం వేస్తాం. ఎవరైనా కానీ ఏపీలో ఎవరైనా ఆన్లైన్లో పెడతాం. ఆన్లైన్లో పెడితే ఎవరైనా మనకి ఎంత కెపాసిటీ ఉంటే అంత పాడుకోవచ్చు. మినిమం అంటే స్టార్టింగే 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయల పైన ఉంటుంది. ఏమంటే అంత స్పెషల్ వినాయకుడు laddu ఎవరు పాడుకుంటే వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా దేవుడు ఉంటాడు. దేవుడు ఉంటాడని నమ్మకం ఉంటేనే ఏలం ఎవరైనా పాడుకోవచ్చు. మినిమం అంటే స్టార్టింగ్ 1,00,000 రూపాయలు. ఆన్లైన్ ప్రైజ్ ఉంటుంది. ఎవరైనా 1,00,000 రూపాయలు పై మాట 1,00,000 రూపాయల నుండి ఎవరైనా కానీ మెసేజ్ చేస్తా ఉండొచ్చు. మెసేజ్ చేస్తే మీకు ఎవరు కావాలనుకుంటే వాళ్ళ ఫోన్ నెంబర్ వెళ్తే వాళ్ళు కొరియర్ ద్వారా పంపిస్తాం. మినిమం అంటే 1,00,000 రూపాయల పైన మనం పాడాలనుకుంటే 100% మా ఊర్లో దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నాడు కాబట్టి ముందు సంవత్సరం 10 లక్షలకు అమ్మేసినాము. ఈ సంవత్సరం ఎవరైనా కొనాలనుకుంటే 1,00,000 రూపాయలు స్టార్టింగ్ తీసుకున్నారనుకో వాళ్ళ ఇంట్లో అదృష్టం, వాళ్ళకు కోట్లు కోట్లు ఆధికం వస్తుంది. మన తీసుకున్న వాళ్ళు వేరే వాళ్ళు కోటీశ్వరులు అయిపోయినారు. ఈసారి ఎవరన్నా ఏలం ఎక్కల్లా ఎవరన్నా పాడాలనుకుంటే కన్నా laddu యాలు 1,00,000 రూపాయలు స్టార్టింగ్.